రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనము. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును. హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తే యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు ఏంటంటే, మరి యూదావారు కానీ లేదు అనంటే యెరూషలేము పట్టణస్థులు కానీ, ఈ కాలంలో ప్రతి ఒక్క జనము, ప్రతి ఒక్క ప్రజ కూడా దేవుని యొక్క మాటలు వినాలి. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యము, దేవుడు మనకిచ్చినటువంటి నిబంధనలు, వీటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాటి యందు మనం మనస్సు ఉంచాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని యొక్క మాటలు వింటారో, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలు గైకుంటారో వారు ధన్యులు. మరి ఎవరైతే దేవుని యొక్క మాటలను వినరో, ఆయన యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తుంటారో, వినడానికైనాను వారు మనస్సు ఉంచరో, అలాంటి వారు శాపగ్రస్తులని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి ఈరోజు అనేక మంది దేవుని కోసం ప్రకటిస్తూ ఉంటే వినడానికి ఇష్టపడరు. దేవుని యొక్క మాటలు చెప్తూ ఉంటే మరి మతము అని చెప్పి మతాన్ని బోధిస్తున్నారని మరి అనేక మంది చంపేసేటువంటి వారు, మరి గొడవ చేసేటువంటి వారు, అవమానపరిచేటువంటి వారు ఈరోజు మనం చూస్తున్నాం. మరి వారు మాత్రమే కాదు కానీ సామాన్య జనము సైతము కూడా దేవుని గల జీవము గల దేవుని యొక్క నామాన్ని మనం ప్రకటిస్తున్నప్పుడు వినడానికి ఆసక్తి అనేది చూపించరు. అయితే వినేటువంటి చెవులు ధన్యములు, వినలేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు శాపాన్ని సంపాదించుకుంటూ ఉన్నారు. వారి యొక్క జీవితాల్లో మరి వెలుగును వారంతట వారే ఏం చేస్తున్నారంటే పక్కకు నెట్టేసి ఆ యొక్క చీకటిలో ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఆ చీకటి ప్రపంచంలోనే ఉంటూ మరి శాపాన్ని పొందుకోవడానికి వారు ఇష్టపడుతున్నారు. ఎందుకు శాపము అని అంటే మరి దేవుని యొక్క మాటలు వినకపోవడం వల్ల, వాక్యం అనేది వినకపోవడం వల్ల వారు శాపాన్ని సంపాదించుకుంటున్నారు. దీవెనకు బదులుగా వారు శాపాన్ని సంపాదించుకున్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుని యొక్క మాటలు విని దేవుని యొక్క చిత్తానుసారంగా నడిస్తే, ఆయన యొక్క ఆజ్ఞలను గైకొంటే మనము ధన్యులుగా పిలువబడతాం. మనము మన ఇంటికి దీవెనను, ఆశీర్వాదాన్ని తెచ్చుకుంటాం. అలా కాదని దేవుడు ఎన్నిసార్లు మనతో మాట్లాడుతున్నా, ఎక్కడ మనతో మాట్లాడుతున్నా మనం వాటిని విడిచిపెట్టి ఆ మాటలను వినకుండా దేవుని బిడ్డలు అయినప్పటికీ కూడా మరి ఆ మాటలను విని విడిచిపెట్టి ఆచరించకుండా వదిలేస్తే మనల్ని కూడా దేవుడు శపిస్తాడు. మనము కూడా ఆశీర్వాదాన్ని బదులు శాపాన్ని పొందుకుంటాం. ఈరోజు అనేక మంది యవనస్తులు కావచ్చు, అనేక మంది అనేక కుటుంబాలు కావచ్చు, మరి వాక్యము వినడానికి ఆసక్తి చూపడం లేదు, లేదంటే ఆజ్ఞలు గైకొనడానికి ఆసక్తి చూపడం లేదు. చర్చికి వస్తారు, హాయిగా కూర్చుంటారు, ఇంటికి వెళ్ళిపోతారు. ఆ మధ్యలో చెప్పినటువంటి వాక్యము అక్కడే విడిచిపెట్టేస్తూ ఉన్నారు. మరి అట్టి రీతిగా కాదు, కానీ గైకునేటువంటి వారముగా ఉండాలి. ఆచరణలోనికి వాక్యాన్ని పెట్టినప్పుడు మాత్రమే మన ఇంటికి దీవెనలు వస్తాయి. అలా కాకుండా మనము మరి విడిచిపెడితే మన ఇంటికి శాపం వస్తుంది. కాబట్టి మనం అట్టి రీతిగా శాపాన్ని సంపాదించుకునేటువంటి వారుగా కాకుండానట్లు దేవుని యొక్క వాక్యాన్ని, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు గైకొని ఆయన నామాన్ని ఘనపరిచి మన ఇంటికి ఆశీర్వాదాలు దీవెనలు పొందుకునేటువంటి బిడ్డలుగా ఉందాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకు వందనాలు. ప్రభువా, అయా నీ మాటలను గైకొని, అయా నీ యొక్క వాక్యమును వింటూ, అయా నా తండ్రి నాయన నీ చిత్తాన్ని నెరవేర్చేటువంటి వారముగా, ఆయన తండ్రి నీవిచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకునేటువంటి వారముగా మమ్మల్ని ఉంచమని అయా నా తండ్రి నా ప్రభా వేడుకుంటున్నాం. అయా నా తండ్రి యొక్క మాటలు నాయన అయా మేము గుర్తు పెట్టుకుని నాయన ఎల్లప్పుడూ నా తండ్రి వాక్యమునకు విధేయతలే వాక్యమందు నాయన ఆసక్తితో జీవించడం సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.